ఒకసారి అడవిలో కొన్ని జంతువులు సమావేశమయ్యాయి. ఒక ఏనుగు, ఒక జిరాఫీ, సింహము, పులి, నాలుగు సమావేశమయ్యి ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఏనుగు అంటుంది, ఈ అడవిలో నా అంత బలమైనటువంటిది ఏదీ లేదు. ఈ అడవికి నేనెంతో బలమైనటువంటి జీవిని, అలాంటిది నేను గొప్పవాడిని కావాలి కదా. కానీ దేవుడేంటి మానవుడు గొప్పవాడు అంటున్నాడు. ఈ మానవుడికి మహా తిప్పి కొడితే అరవై కేజీల మాంసం ఉంటుంది, ఆరు అడుగుల మనిషి ఉంటాడు. నా ముందు ఇతనెంత, నేను గొప్ప కదా అని ఎవరంటున్నారండి? ఏనుగు అంటున్నాడు. అప్పుడు జిరాఫీ అంటుంది, కాదు కాదు, నేను పన్నెండు అడుగులు ఎత్తున్నాను, నేను పన్నెండు అడుగులు ఎత్తున్నాను, నా